దట్టమైన అడవి మధ్యలో ల్యాండ్. telangana లో ఉన్న ఈ అద్భుతం గురించి మీకు తెలుసా? telangana రాష్ట్రంలోని mulugu జిల్లాలో ఐదు ఎకరాలలో పర్యాటక శాఖ blackberry దీవిని ఏర్పాటు చేసింది. ఉరుకుల పరుగుల జీవితంలో మానసిక ప్రశాంతతను అందించేందుకు సిద్ధమైంది. నగరవాసుల నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా అందమైన అనుభూతిని అందించేందుకు రెడీ అయ్యింది. జలగలాంచ వాగు మధ్యన సుమారు ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ ప్రకృతి వనం రూపొందింది. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు చల్లని వాతావరణం ఉంటుంది. దట్టమైన అడవి మధ్యలో ఈ ప్రకృతి వనం ఉంది. మరికొద్ది రోజుల్లో ఈ blackberry ఐలాండ్ ప్రారంభం కానుంది. పర్యాటకులు మెచ్చేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఇతర ఐలాండ్లకు మించి ఇక్కడ సౌకర్యాలు కల్పించారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు రాత్రిపూట ఇక్కడ ఉండటానికి యాభై గుడారాలు ఏర్పాటు చేశారు. ఇద్దరు మాత్రమే ఉండేలా ఇరవై ఐదు గుడారాలు, ముగ్గురు మాత్రమే ఉండేలాగా ఇరవై ఒక్క గుడారాలు, నలుగురు మాత్రమే ఉండేలాగా నాలుగు గుడారాలను ఏర్పాటు చేశారు. వీటిని అత్యంత ఆధునిక పద్ధతుల్లో నిర్మించారు. ఈ ఐలాండ్లో యువత బీచ్ వాలీబాల్ ఆడేందుకు కోర్టు సిద్ధం చేశారు. చిన్నారుల కోసం షటిల్ కోర్టులు కూడా రూపొందించారు. ఇక్కడ కబడ్డీ, ఖోఖో కూడా ఆడుకోవచ్చు. ఈ ప్రాంతంలో జలగలాంచువాగు నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది. ఈ బాగులో చేపల వేటను కూడా చేసుకునేందుకు సదుపాయాలు కల్పించారు. blackberry ఐలాండ్ తాడ్వాయి pasra మధ్యలోని అటవీ ప్రాంతంలో ఉంటుంది. నూట అరవై మూడు జాతీయ రహదారికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ఐలాండ్లో రాత్రి మొత్తం గడిపేందుకు పర్యాటకులకు అవకాశం ఉంటుంది. దట్టమైన అడవి కాబట్టి పర్యాటకుల కోసం సోలార్ విద్యుత్ సదుపాయాన్ని పర్యాటక శాఖ అధికారులు కల్పించారు. వెదురు బొంగులతో కంచె ఏర్పాటు చేశారు. రక్షణ సిబ్బందిగా పోలీసులను నియమించారు. ప్రకృతి ఒడిలో ఉంటారు కాబట్టి ఇక్కడ నచ్చిన భోజనం తినేందుకు పర్యాటకులకు అవకాశం ఉంటుంది. పర్యాటకుల అభిరుచి మేరకు ఇక్కడ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. telangana భారతీయ వంటకాలను ఇక్కడ సిద్ధం చేసేందుకు నలభీములను ఏర్పాటు చేశారు. చలిమంటలు కాచుకునేందుకు ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకునే అవకాశం ఉంది. దాని చుట్టూ కూర్చొని స్నేహితులు సరదాగా కబుర్లు చెప్పొచ్చు. అడవిని మొత్తం చూడొచ్చు. దానిని చూడ్డానికి పర్యాటక శాఖ ఏకంగా ఒక మంచి ఏర్పాటు చేసింది.
పర్టికులర్గా చెప్పాలంటే Tadvai Pasra national highway one sixty three మనం హన్మకొండ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో ఈ యొక్క బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది. ఇక్కడ చుట్టూ వాగు ఉంటుంది. వాగు మధ్య ఇవాళ మనం ఈ ఇదంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలామంది జీవితాలలో రూములకు పరిమితం అయిపోయి ఒక సఫకేషన్లో ఉన్నారు. చాలామంది రోజుల తరబడి ఆఫీసులోనే పనిచేస్తూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు ఇలాంటి ప్రాంతాలకు వస్తే ఆయుష్ పెరుగుతుంది, ప్రాణవాయువు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది.
blackberry ఐలాండ్ను చేరుకోవడానికి హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి బస్సులో రావచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్లు వస్త్ర వద్ద దిగాలి. ఇక్కడ బస చేయడానికి టూరిజం శాఖ ఏర్పాటు చేసిన అఫీషియల్ యాప్ నుంచి రూమ్లు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడుండే పర్యాటకుల నుంచి రోజుకు సుమారు పదిహేను వందల నుండి రెండు వేల వరకు ఛార్జ్ చేస్తారు. టూరిజం శాఖ ప్రత్యేకమైన వెబ్సైట్ కూడా రూపొందించే పనిలో ఉంది. మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ త్వరలో ఈ blackberry ఐలాండ్ను ప్రారంభించనున్నారు.